ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయాల వల్లే జీఎస్టీ ఫలాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి నల్లా పవన్ కుమార్ తెలిపారు. ఆయన రాజోల్లో మంగళవారం మీడియాతో మాట్లాడారు. నాలుగు నుంచి రెండు స్లాబులకు జీఎస్టీని తగ్గించారన్నారు. దీనివల్ల దిగువ మధ్యతరగతి ప్రజలకు మేలు జరిగిందన్నారు. నిత్యావసరాలు, వ్యవసాయ పనిముట్లు, ఔషధాల ధరలు గణనీయంగా తగ్గాయన్నారు.
అందరికీ నమస్కారం. నల్లా పవన్ కుమార్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి. నరేంద్ర మోడీ గారు స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఎర్రకోట నుంచి జీఎస్టీలో మార్పు ఉంటుంది, దిగువ మధ్యతరగతి మధ్యతరగతి ప్రజలందరికీ కూడా ఎంతో ఊరట కలిగిస్తుంటుంది, ఉపశమనం కలుగుతుంటుంది, ధరలు తగ్గుతాయని చెప్పి ప్రకటించిన తర్వాత రాజకీయ పార్టీలు మనం చూస్తున్నాం, ప్రకటన చేసిన తర్వాత సంవత్సరాల్లో నెలల్లో తరబడి గడిచిన అనేక ప్రకటనలు నోచుకోవు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రకటించిన నెల రోజులు కూడా తిరగకుండానే నిర్మలా సీతారామన్ గారు జీఎస్టీ టూ పాయింట్ వన్ ప్రకటించడం జరిగింది. అందులో అనేక నిత్యావసర వస్తువులు, మనం ఉదయాన్నే ఉపయోగించుకునే టూత్ పేస్ట్, బ్రష్, పేస్ట్, సబ్బులు అన్నీ కూడా నిత్యావసర ధరలు అన్నీ కూడా తగ్గడం జరిగింది. దాంతోపాటు పాలు, పెరుగు, పన్నీర్ లాంటి మీద జీఎస్టీ పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఏదైతే వ్యవసాయ పనిముట్లుగా ఉపయోగించే ట్రాక్టర్ పనిముట్లు, ట్రాక్టర్ టైర్లు ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ ట్వెల్వ్ ఫైవ్ పర్సెంట్కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ట్రాక్టర్ని పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తీసుకురావడం జరిగింది. ఏదైతే కొన్ని అరుదైన రోగాలకు సంబంధించినటువంటి క్యాన్సర్ తదితర రోగాలకు సంబంధించిన మందులపై జీఎస్టీని పూర్తిగా రద్దు చేసి సున్నా చేయడం జరిగింది. అనేక రకాల మెడిసిన్స్ మీద జీఎస్టీని ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. అందుకే గృహోపకరణాలకు ఉపయోగమైన సిమెంట్ని కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం చేయడం జరిగింది. ఇలా చూసుకుంటూ అదేవిధంగా స్టేషనరీ కూడా విద్యార్థులకు ఉపయోగమైన స్టేషనరీని కూడా ఫైవ్ పర్సెంట్ తీసుకురావడం జరిగింది. కొన్నిటి మీద పూర్తిగా రద్దు చేయడం జరిగింది. ఇలా మనం చూసుకుంటూ పోతే ట్వెల్వ్ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ ఉన్న అనేక వస్తువుల మీద జీఎస్టీని నైంటీ నైన్ పర్సెంట్ వస్తువుల్ని జీఎస్టీ ఫైవ్ పర్సెంట్ చేయడం జరిగింది. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్న జీఎస్టీని నైంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా ఎయిటీన్ పర్సెంట్ చేయడం జరిగింది. ఈ విధంగా five, twelve, eighteen, twenty eight నాలుగు స్లాబ్లుగా ఉన్న జీఎస్టీని రెండు స్లాబ్లుగా తీసుకురావడం జరిగింది. తర్వాత ఈ నెల ఇరవై రెండు నుంచి కూడా ఈ దశమి నవరాత్రులు ప్రారంభం రోజు నుంచి జీఎస్టీలన్నీ కూడా పూర్తిగా అమలు అవుతాయని చెప్పి, అది పూర్తి బాధ్యత మాదని చెప్పి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించడం జరిగింది. ఇప్పటికే చూస్తున్నాం అన్ని షాపుల్లోని అన్ని చోట్ల కూడా జీఎస్టీ తగ్గించిన ధరలతో విక్రయించడం జరుగుతుంది. సిమెంట్ బస్తాకి ఇరవై నుంచి ముప్పై రూపాయలు తగ్గడం జరిగింది. అనేక రకాల నిత్యావసర సరుకుల మీద, పన్నీర్ మీద కూడా ఇప్పటికే అన్ని కూడా, అదేవిధంగా కార్లు, బైకులు లాంటివి అయితే బైక్కి పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు తగ్గుతుంది. అదేవిధంగా మధ్యతరగతి ఉపయోగించే కార్లు లక్ష లక్ష యాభై వేలు వరకు కూడా తగ్గడం జరుగుతుంది. అంతా కూడా ఈ ఒక పండగ కానుకగా దీపావళి, దశమి పండగ ప్రజలు, దేశ ప్రజలందరూ కూడా సంతోషంగా చేసుకోవాలని ప్రతి కుటుంబానికి కూడా ప్రతి నెల కూడా ఐదు నుంచి పదివేల రూపాయలు ఆదా జరిగే విధంగా దేశవ్యాప్తంగా రెండు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీలో ప్రజలకి లబ్ధి చేరే విధంగా ఈ యొక్క జిఎస్టీని ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి చోట కూడా అవగాహన కోసం నిన్న కలెక్టరేట్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆఫీసులో కూడా సమావేశం నిర్వహించడం జరిగింది, ఆ కలెక్టర్ గారి ద్వారా, జాయింట్ కలెక్టర్ గారి ద్వారా. అంతేకాకుండా మేము కూడా ప్రతి కూడల్లో, వ్యాపార కూడల్లో ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళందరికీ కూడా పిలిచి మా పార్టీ పెద్దలు, నాయకులు అందరితోటి కూడా ఈ యొక్క అవగాహన సదస్సులు కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇంతటి గొప్ప జిఎస్టీని ప్రకటించిన సందర్భంగా మన రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.